ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చక్కటి సందేశంతో బాబా గారు మన ముందుకు వచ్చారండి. ఆ సందేశం ఏమిటో ఆయన మాటల ద్వారానే విందాము. ఈరోజు సందేశం ఏమనగా, బిడ్డ, రేపు నీ జీవితంలో పన్నెండు గంటల తర్వాత ఈ సంఘటన జరగబోతుంది, ఇప్పుడే తెలుసుకొని జాగ్రత్త పడు అని మన బాబా గారు ఈరోజు ఈ సందేశంతో మనకు తీసుకువచ్చారండి. బిడ్డ, నీవు ఏ అవకాశం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నావో ఆ ఎదురు చూపులన్నీ కూడా రేపు పన్నెండు గంటల తర్వాత ఫలించబోతున్నాయమ్మా. నీవు అనుకుంటూ ఉన్నావు, బాబా ప్రతిరోజు కూడా ఏదో ఒక మాటలు చెబుతూ ఉన్నావు, కానీ నా జీవితంలో మాత్రం ఎటువంటి మార్పు లేదని అసంతృప్తితో ఉన్నావు కదా బిడ్డ. ఈ సమయంలో నేను చెప్పే మాటలు లెక్క పెట్టకుండా ఉండవద్దు. ఈ అవకాశాన్ని వదులుకున్నావంటే నీవు మళ్ళీ తిరిగి పొందలేవమ్మా. నేను చెప్పే మాటలు చివరి వరకు కూడా జాగ్రత్తగా విను. సమయం ఎక్కువగా లేదమ్మా. నీకు రాబోయే అదృష్టం ఏ రూపంలో నీకు ఎలా రాబోతుందో తెలుసుకో. నీవు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కల రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత తప్పకుండా నెరవేరబోతుంది. నీవు ఏదైతే అడిగావో, ఏ కార్యంలో నీ ప్రయత్నం కొనసాగుతుందో దానిలో తప్పకుండా విజయాన్ని పొందుతావు. కావున చింతించద్దు బిడ్డ. కొంచెం ఆలస్యం జరిగిందంటే నీ గురించి, నీ కోరిక గురించి మర్చిపోలేదు. నా ప్రయత్నం అంతా కూడా నీ బంగారు భవిష్యత్తు అందించడానికి. నేను ఇప్పటి వరకు నీవు అనుభవించిన చెడు రోజులు కూడా దూరం కాబోతున్నాయి బిడ్డ. నీకు నీ కుటుంబానికి నా ఆశీర్వాద బలం నిండుగా ఉంది. దేని గురించి అయితే నీవు బాధపడుతూ ఉన్నావో ఆ బాధలన్నీ కూడా నీ నుంచి దూరం కాబోతున్నాయి. నా మీద పెట్టుకున్న నమ్మకానికి నేను ఎప్పటికీ వదులుకోను. ఆ భగవంతుడు నాకు ఎప్పుడు అన్యాయం చేయడు. నేను నా భగవంతుడిపై నమ్మకం ఉంచుకున్నాను అని నీ మనసులో సంతోషంగా ఉండు బిడ్డ. నీవు కష్టాల్లో ఉన్నా, బాధలో ఉన్నా నీ వ్యక్తిత్వంలో ఎటువంటి మార్పు లేదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒకేలా ఉండటం నాకు చాలా ఆనందంగా కలిగిస్తుంది బిడ్డ. నీవు ఎన్ని బాధలు అనుభవించినా నీవు ఈ విషయాన్ని మాత్రం గుర్తుంచుకో. భగవంతుడు ఎప్పుడు కూడా కష్టాలకు గురి కావాలని, బాధలు అనుభవించాలని అలా ఎప్పుడు కష్టాలను ఇవ్వడమ్మా. కేవలం నీ కర్మానుసారంగా, నీ పాపపుణ్యాల ఆధారంగా నీవు ఏ సమయంలో చేస్తున్న పనుల వల్ల నీవు కోరి కష్టాలు తెచ్చుకుంటారే తప్ప ఆ భగవంతుడు తమ బిడ్డల్ని ఎప్పుడు కష్టాల పాలవ్వనివ్వడు. ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అనేది ఉంటుంది బిడ్డ. ప్రతి కష్టం వెనుక సుఖం ఉంటుంది. నువ్వు ఆ సుఖాన్ని అనుభవించే సమయం నీ తలుపు తట్టబోతుందమ్మా. ఇక పట్టిందల్లా బంగారుమయం అవబోతుంది. నీకు దూరమైన అవకాశాలు అన్నీ నీ చుట్టూ చేరుతాయి తల్లి. నీవు ఒకటి తర్వాత ఒకటి చెంతకు చేరుతుంది. నీవు అనుకున్నటువంటి లక్ష్యానికి చేరుతుంది. ఈ అవకాశం నీవు దూరం చేసుకోకూడదమ్మా. నీవు నీ జీవితంలో అనుకున్న స్థాయికి చేరడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. నీవు అనుకున్న లక్ష్యాలను చేరుతాయి. ఈ ఒక్క విషయాన్ని నువ్వు చాలా గుర్తుంచుకో బిడ్డ. నీ తండ్రి ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాడు. నీవు చేసే పనిలో నా ఆశీర్వాద బలం ఉంటుంది. నీ మార్గంలో ఎదురయ్యేటువంటి ఆటంకాలు దూరం చేసే బాధ్యత నాది. నీకు మంచి జీవితం అందించడమే నా లక్ష్యం. నీకు సమయానికి నీకు ఉన్న సమయాన్ని వృధా చేసుకోకుండా నీవు తప్పకుండా నువ్వు చేస్తున్న పనిలో ముందుకు సాగిపో. నీ సాయికి అంత తెలుసమ్మా. చూడు బిడ్డ, ఈ సమస్తమైన విషయాల యందు నీకు తోడుగా ఉంటానని నీకు తెలియదా? ఎల్లవేళలా కూడా నిన్ను రక్షిస్తున్నానని నీకు తెలియదా? నా ఆశీస్సులు నీకు లేవని ఎప్పుడు కూడా అహో అపోహ పడవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఒక్కసారి వెనకటి రోజులన్నీ గుర్తు తెచ్చుకుంటే అప్పుడు ఏ విధంగా నీ మనసులో భావన అనేది ఏర్పడదమ్మా. అప్పుడు నీకు పూర్తిగా అర్థమవుతుంది నీవు ఎంత కష్టాల ఊబిలో ఉన్నావో. ఒక్కసారి ధైర్యాన్ని ఇచ్చాను కదా, ఒక్కసారి గుర్తుంచుకో అమ్మా. అసలు నా రక్షణ లేకుండానే, సహాయం లేకుండానే ఇప్పటి వరకు నీవు ఇంత సంతోషంగా ఉండగలిగావు అంటే అది నా సహాయాన్ని పొందడం వల్లనే కదా. ఒక్కసారి ఆ సహాయం పొందిన తర్వాత దాన్ని అసలు మర్చిపోతావా చెప్పు? కష్టాన్ని చూసి నీవు భయపడుతున్నావు బిడ్డ. కాబట్టి నీవు ప్రతి నిత్యం కూడా స్మరిస్తూనే ఉండు. ఎప్పుడు కూడా ఒకే మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. అంటే ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా కాకుండా ఎప్పుడు కూడా మంచి నడవడికతో మంచి మనస్తత్వం కలిగి ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఆ భగవంతుడు ఏదైనా సరే నీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆ భగవంతుడు భగవంతుడే ప్రసాదించాలి అనుకోవాలి. ఇక నుంచి నీ చెడు రోజులు అన్నీ దూరమైపోయాయమ్మా. నీకు జరగబోతున్నటువంటి కొత్త రోజులు ఏ విధంగా ఆరంభించాలో, ఈ కొత్త సంవత్సరంలో ఏ విధంగా నూతనంగా ప్రారంభించాలో, ఇకనైనా సరే నీ బంధంతో ఏ విధంగా మంచిగా మెలగాలో అనేది మంచి మార్గనిర్దేశం చేసుకో. అలా చేసుకొని కాస్త మనశ్శాంతిని కలిగి ఉండు. మంచి ఆలోచించి మంచిగా ఉండే నీ జీవితాన్ని పొందు బిడ్డ. నీవు నా ముందుకు ప్రతి క్షణం వచ్చి బాధపడటం వల్ల ఏమీ లాభం ఉండదమ్మా. అయితే ఒక్కసారి ఈ బాబాకి ఏదైనా నీ మనసులో ఉన్న విషయం గురించి చెప్తే చాలు, అంతా కూడా నేను చూసుకుంటానమ్మా. ప్రతిరోజు నీవు నాకు చెప్పాలని ఏ మాత్రం అయితే నియమ నిబంధనలు లేవు కదా. ఒక్కసారి చెప్పుకున్నావు కదా, ఆ తర్వాత నమ్మకాన్ని కలిగి ఉంటే నీ పని నువ్వు ధ్యా ధ్యానం వహిస్తూ ఉండు. నువ్వు చేస్తున్న దానిలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అని ఆలోచించాలి. కానీ ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఆగిపోవడం వల్ల ఏమొస్తుంది బిడ్డ? ఆ బాధ నిన్ను ఎక్కువగా బాధ పెట్టడం తప్ప ఇంకేమీ జరగదు. నీ బాధ నాతో పంచుకున్నావంటే అంతా నేను చూసుకుంటానమ్మా, నేను ముందు ఉండి నడిపిస్తాను అనే ధైర్యాన్ని కలిగి ఉన్నావు కదా. మరి ఎందుకు అలానే ఉండిపోతున్నావు, అలానే బాధపడుతున్నావు చెప్పు? చూడు తల్లి, నీవు అలాగ బాధపడుతూ ఉంటే చూస్తూ నేను కూడా ఏమి చెయ్యలేనమ్మా. ఏదైనా సరే కాలం కలిసి రావాలి అంటారు కదా, అలాగే నీకు కూడా ఒక మంచి కాలం అయితే కలిసి రాబోతుందమ్మా. ఇప్పటి వరకు నీ జీవితంలో ఏది కూడా జరగలేదని మోసంతోనే నిండిపోయినందుకు ఎంతగానో తల్లడిల్లిపోతున్నావు. అవన్నీ కూడా నాకు తెలుసు. కాబట్టి ఇక నుంచి ఆనందం కలిగించే విధంగా ఒక మంచి అద్భుతాన్ని ఊహించే శుభవార్తను వినేలా నేను చేస్తాను బిడ్డ. రేపు పన్నెండు గంటల నుంచి నీ జీవితంలో ఒక సంఘటన జరగబోతుంది. ఆ సంఘటనతో నీ జీవితమే మారిపోతుంది బిడ్డ. ఇక ఆ సంఘటనతో నీ జీవితంలోని ఒక సరికొత్త మలుపు తిరగబోతుంది. ఇక ఊహించని అద్భుతాన్ని, విజయాలని, అలాగే శుభవార్తలను అందుకుంటావు. ఇక నేను మాటిస్తున్నాను కదా తల్లి, ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రిపై నమ్మకంతో ఉండు. నీపై నువ్వు ధైర్యంగా నమ్మకంగా ఉండు. ఇకపై నీ బాధ, నిరాశ, భయం అన్నిటినీ కూడా వదిలివేసే తల్లి. కొత్త సంవత్సరం నుంచి మంచి పని అనుకుని మొదలుపెట్టు. నువ్వు ఊహించిన విజయాలని, అద్భుతాలని తప్పకుండా చూస్తావు అని బాబా గారు మనకు ఒక చక్కటి సందేశం అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.